మా ఒపీనియన్ వచ్చేసి జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి మీరు ఎక్కడైనా మీరు ఎన్ని చోట్ల తిరిగారు, ఈ ఏరియా రానాక మీరు ఏ రూట్ని వచ్చారు అసలు?
హ్మ్. మేము ఇలాగా ramachandrapuram నుంచి ఇలా వచ్చాం.
ఎలా వచ్చారు? ఆ రోడ్లు ఎలా ఉన్నాయి?
కొంచెం అదే ఒక్కొక్క చోట <chuckles> ఆ!
కొంచెం కాదు, చాలా వరస్ట్గా ఉన్నాయి. ఎక్కడన్నా అభివృద్ధి ఉందా మీరు వచ్చిన దారిలో?
హ్మ్.
ఒక 5 సంవత్సరాలకి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే మీకు ఏమైనా అభివృద్ధి కనిపించిందా?
ఏం కనిపించలేదులెండి.
ఏం కనిపించలేదు. ఏమైనా డబ్బులు వేస్తే అయిపోతుందా అభివృద్ధి అన్నది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు డబ్బులు వేసాడంటే నేను నా అభివృద్ధి అవ్వను కదా. నేను నాకు వెళ్ళే రూట్ బాగుండాలి, మీరు వచ్చే రూట్ బాగుండాలి, మీరు కూడా ఎటువంటి తిరగడానికి బాగుండాలి వెహికల్స్ అయ్యి.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఇలా చేయడం వల్ల నాకు జగన్ ముఖ్యమంత్రి అవ్వడం వల్ల ఏ పెద్ద ఏం కనిపించలేదు తేడా అసలు.
ఉపయోగం ఏం లేదంటారు. మరి చాలామంది సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. అవి చాలా మాకు ఉపయోగపడుతున్నాయని చెప్పి కొంతమంది చెప్తున్నారు. వాటిని ఎలా చూడాలి? సంక్షేమం చాలు అని అనుకుంటున్నారు చాలామంది జనం.
అవునండి.
ఎలా చూడాలి?
అంటే సంక్షేమ పథకాలు వేస్తున్నారు కరెక్టే, కాకపోతే దానికి వచ్చేసిన అమౌంట్ ఎలా జనరేట్ చేస్తున్నాడు, ఎలా చేయాలి మనం అసలు?
హ్మ్. అప్పు చేయాలి. హ్మ్.
అప్పు చేయాలి. అప్పు చేయకుండా మనం ఎలా చేయొచ్చు?
హ్మ్.
మనం ఏదైనా కంపెనీలు తీసుకొచ్చి దాని అమౌంట్ కొంచెం జనరేట్ చేసి చేయాలి.
సంపద సృష్టించి. హ్మ్. హ్మ్.
అంతేగాని అప్పు తీసి తీసుకొస్తే నాకు వచ్చేది ఏముంది? నేను బండి కొనుక్కున్నానంటే సంపాదించి నేను కొనుక్కుంటే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అంతేగాని మీ దగ్గర 1,00,000 రూపాయలు తీసుకుని నేను బండి కొనుక్కుని మీకు కట్టి ఇవన్నీ అది వేస్ట్ కదా.
హ్మ్.
అది
ఎలా ఉండబోతుంది ఈసారి ramachandrapuramలో ఎలా ఉండబోతుంది?
ramachandrapuramలో అంటే మరి Janasena మరి ఇటు అభ్యర్థి ఇంకా ఖరారు కాలేదు, Tdp Janasena తెలియదు. కానీ ఇక్కడైతే ఉన్న ప్రజెంట్ అయితే మీ సిచ్యువేషన్ మీరు కూడా చూశారు, వరస్ట్గా ఉంది ఇక్కడ అయితే ప్రజెంట్.
హ్మ్. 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 ఒకవేళ ఇద్దరిలో ఎవరికిచ్చినా, ఒకవేళ Tdp గాని, Janasena నుంచి గాని ఎవరికైనా ఇస్తే, ఇప్పుడు బోస్ గారి అబ్బాయిని ఏమైనా ఓడించగలుగుతారా? లేదంటే బోస్ గారి అబ్బాయికి ఆ బలం ఉన్నదంటారా?
పక్కాగా ఓడించవచ్చండి.
హ్మ్. ఎవరి సైడ్?
ఎవరి బలం వాళ్ళకి ఉంటుంది కాబట్టి పక్కాగా ఓడించవచ్చు.
హ్మ్. హ్మ్. ఎవరికిస్తే బావుంటదనుకుంటున్నారు ఇక్కడ సీటు?
అంటే వాళ్ళ పైవారి నిర్ణయం, ఎవరు నిర్ణయించినా సరే పక్కాగా చేస్తారు, చేసేవాళ్ళు పక్కాగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఎవరు చేసినా ఈ 2 పార్టీలకైతే బావుందంటారిక్కడ.
రెండు వాటికి బాగుంది.
రైట్.
మీరు ఆల్రెడీ చూసారు కదా లాస్ట్ టైం ఎలా చేశారో, అందుకు వైసీపీకి ఎంత వ్యతిరేకత ఉన్నది మీకు తెలిసిపోద్ది ఈజీగా.
అవును. హ్మ్. హ్మ్. రైట్.
అది ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా క్యాండిడేట్లు కూడా మార్చేస్తూ ఉన్నాడు మన జగన్ అన్న.
హ్మ్. అవును. మీది కూడా మారిపోయింది కదా!
ఎందుకు మార్చేస్తున్నాడు అన్నది మీకు తెలిసిపోద్ది కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా చేశాడంటే మార్చని అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మార్చేస్తున్నాడంటే అర్థం ఏంటి?
హ్మ్.
ఎటువంటి అభివృద్ధి జరగలేదు, ఈ క్యాండిడేట్ పలానా క్యాపబిలిటీ లేదని అర్థం.
హ్మ్. హ్మ్.
అందువల్ల అది వాళ్ళ ఏంటంటే స్వతహాగా వాళ్ళ ప్రయోజనాల కోసం అని చేసేది ఇదిగా చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.